Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే కీర్తనల గ్రంథము పద్దెనిమిదవ కీర్తన పంతొమ్మిదవ వచనం, నేను ఆయనకు ఇష్టుడను గనుక ఆయన నన్ను తప్పించెను. ఆమేన్. దేవునికి ఎవరైతే ఇష్టమైన వ్యక్తులు ఉంటారో వారిని ఆయన ఎల్లప్పుడూ తప్పిస్తాడు. యేసుక్రీస్తు వారికి ఇష్టమైన వ్యక్తుల జీవితాలలో వారికి జరిగేటటువంటి నష్టాల నుంచైనా, కష్టాల నుంచైనా, బాధల నుంచైనా, వ్యాధుల నుంచైనా, అవమానాల నుంచైనా ఆయన తప్పిస్తాడు. వారికి వారి మీదికి రాబోతున్న ప్రమాదాల నుంచి, అనుకోని ప్రమాదాల నుంచి ఆయన వారిని తప్పిస్తాడు. ఇక్కడ తప్పించడము అంటే అన్ని విధాలుగా, ఒక్కటి అని కాదు, తన జీవితంలో ఎదురయ్యే ప్రతి ప్రమాదము నుంచి, ప్రతి ఆపత్కాల పరిస్థితుల నుంచి, అన్నిటి నుంచి తప్పిస్తాడు అని. అయితే ఎప్పుడు తప్పిస్తాడు? ఆయనకి ఇష్టమైన వ్యక్తిగా ఉన్నప్పుడు, ఆయనకి నచ్చిన వ్యక్తిగా ఉన్నప్పుడు. ఆయనకి మనము నచ్చిన వ్యక్తిగా ఉన్నామా లేదా? మనము నచ్చిన వ్యక్తిగా ఉంటేనేమో ఆయన తప్పిస్తాడు. మరి దావీదు గారిని ఆయన అనేక మార్లు తనకు తనకు ఎదురైనటువంటి ఆపత్కాల పరిస్థితుల నుంచి తప్పించాడు. తనకు ఎదురైనటువంటి అనుకోని యుద్ధాల నుంచి, అనుకోని ప్రమాదాల నుంచి తప్పించాడు. మరి ఆయన ఎందుకు తప్పించాడు? ఆయన్ని ఎందుకు తప్పించాడంటే దావీదు గారు దేవునికి ఇష్టమైన వ్యక్తిగా ఉన్నాడు కాబట్టి. దావీదు గారు దేవునికి ఇష్టమైన వ్యక్తిగా ఉన్నాడు కాబట్టి ఆయన యేసుక్రీస్తు వారు దేవుడు ఆయన్ని తప్పించుకుంటూ వచ్చాడు ప్రతి ప్రమాదము నుంచి. మరి మనం ఆయనకి ఇష్టమైన వ్యక్తిగా ఉన్నామా? మనము ఉన్నామా లేదా? అసలు దావీదు గారు ఎలా ఉండగలిగాడు? దావీదు గారు ఏమి చేస్తే దేవునికి ఇష్టమైన వ్యక్తిగా మారగలిగాడు? ఆయన ఎలాంటి జీవితాన్ని జీవించి దేవునికి ఇష్టమైన వ్యక్తిగా మారగలిగాడో మనము తెలుసుకుంటే, ఒకవేళ ఇప్పటికీ మనము దేవునికి ఇష్టమైన వ్యక్తిగా లేకపోతే ఆయన జీవితంలో ఆయన జీవించిన జీవితాన్ని బట్టి మనము తెలుసుకొని దానిని బట్టి మనము ఆ విధముగా ప్రవర్తిస్తే, ఆ విధంగా జీవించటం మొదలు పెడితే మనము కూడా దేవునికి ఇష్టమైన వ్యక్తులుగా మార్చబడతాం. మరి దావీదు గారు ఎందుకు దేవునికి ఇష్టమైన వ్యక్తిగా ఎంచబడ్డాడు? ఇష్టమైన వ్యక్తిగా ఎంచబడ్డాడు కాబట్టే సౌలు నుంచి అనేక సార్లు ప్రమాదం ఏర్పడింది, అనేక సార్లు ప్రతికూల పరిస్థితులు ఏర్పడినాయి, అనేక సార్లు ఆపత్కాలములు ఎదురైనాయి. అన్నిటిలో నుంచి కాపాడుకుంటూ తప్పించుకుంటూ తీసుకొని వస్తూ ఉన్నాడు దేవుడు.
మరి ఆయన ఏం చేశాడు? దావీదు గారి జీవితం ఎలా గడిచింది? ఆయన ఎందుకు దేవునికి ఇష్టమైన వ్యక్తిగా మారగలిగాడంటే ఆయన నీతిగా బ్రతికాడు. ఆయన అంటూ ఉన్నట్టు మాట ఏంటంటే, నా నీతిని బట్టి ఆయన నాకు ప్రతిఫలం ఇచ్చాడు. అంటే దావీదు గారు నీతిగా బ్రతకటాన్ని బట్టి దేవుడు ఆయన్ని, దేవుడు దావీదుని దావీదు గారిని ఇష్టమైన వ్యక్తిగా స్వీకరించాడు. అట్లాగే దావీదు గారు చెప్తున్న మాట ఏంటంటే, నేను భక్తిహీనుడిలాగా మారిపోయి దేవుని మార్గాలను అనుసరించకుండా లేను. అంటే ఏదైనా ఒక శ్రమ వచ్చినప్పుడు కానీ, ఒక వ్యాధి వచ్చినప్పుడు కానీ, లేదా ఏదైనా ఒక శోధన కలిగినప్పుడు కానీ, దేవుని యొక్క సహాయము ఆలస్యమైనప్పుడు, లేదా దేవుడు పరీక్షిస్తూ ఉన్నప్పుడు మనల్ని ఆ పరీక్షకు నిలబడలేక ఆ సహాయము ఆలస్యం అవటము చేత మనలో ఉన్న విశ్వాసము, మనలో ఉన్న నమ్మకము మనం కోల్పోయి ఇంకా ఈ సమస్యను ఇంకా త్వరగా పరిష్కరించుకోవాలి అని మనలో ఒక భయం ఏర్పడి త్వరగా ఈ సమస్యను పరిష్కారం చేసుకోవాలి, త్వరగా దీని నుంచి బయటపడాలని దేవుణ్ణి చూస్తే, యేసుక్రీస్తు వారిని చూస్తే సమయం ఆలస్యం అవుతా ఉందని మనము ఆ సమస్యకు పరిష్కారం కోసము వేరే వేరే వాటి మీద ఆధారపడటం, అంటే మనలో ఉన్న విశ్వాసాన్ని కోల్పోవటం, మనలో ఉన్న నమ్మకాన్ని కోల్పోవటం, దేవుని యందు ఆ భయము, దేవుని యందు ఆ భక్తి కోల్పోయి వేరే వారి మీదకి, వేరే వారి మీద ఆధారపడటం, ఇట్లా నేను ఎప్పుడూ చేయలేదు అంటూ ఉన్నాడు ఆయన. ఆయన ఆయనకి ఎదురైన ప్రతి పరిస్థితిలో కూడా, ఆయనకి ఎదురైన ప్రతి ఆయనకి ఎదురైన ప్రతి ప్రతికూల పరిస్థితుల్లో కూడా వేరే దేవుని మీద కానీ, వేరే దేవత మీద కానీ, వేరే మనుషుల మీద కానీ ఆయన ఆధారపడినట్టు లేదు. ఆయన భక్తిని పోగొట్టుకునేంత పరిస్థితిని ఆయన ఎప్పుడు తెచ్చుకోవాలి. అంటే తనలో ఉన్న విశ్వాసాన్ని, తనలో ఉన్న నమ్మకాన్ని ఎప్పుడు పోగొట్టుకోవాలి. ఆర అంటే బాధైనా కష్టమైనా ఏదైనా దేవుడే దిక్కు అన్నట్టుగా ఆయన జీవించాడు. కానీ తన యొక్క భక్తి జీవితాన్ని ఆయన కోల్పోకుండా దేవుని మార్గాలను అనుసరిస్తూనే నడిచాడు. దేవుణ్ణి విడువకుండా ఉండగలిగాడు. ఎందుకు దావీదు గారు దేవునికి ఇష్టమైన వ్యక్తిగా మార్చబడ్డాడంటే, తను ఎప్పుడు కూడా ఒక భక్తిహీనుడిలాగా మారిపోలేదు. తను ఎప్పుడు కూడా దేవుని మార్గాలను అనుసరించకుండా ఉండలేదు. దేవుణ్ణి విడవకుండా ఉండటాన్ని బట్టి దేవుడు ఆయన్ని ఇష్టమైన వ్యక్తిగా స్వీకరించాడు.
అట్లాగే దావీదు గారు అంటున్నటువంటి మాట ఏంటంటే, నేను ఆయన న్యాయ విధులన్నిటినీ లక్ష్య పెట్టుకుంటూ వచ్చాను. నేను ఆయన ఏ ఏమైతే న్యాయము అని చెప్తూ ఉన్నాడో వాటన్నిటిని నేను చేసుకుంటూ వచ్చానంట, వాటన్నిటిని పాటించుకుంటూ వచ్చాడు. ఆయన న్యాయ విధులన్నిటినీ నేను లక్ష్య పెట్టుచున్నాను అంటూ ఉన్నాడు. అంటే ఈ దేవుడు మనకి ముందుగానే లేఖనముల ద్వారా తెలియజేశాడు ఏది న్యాయము ఏది అన్యాయము అని. దావీదు గారు ఉన్నటువంటి సమయానికి మోషే మోషే గారికి ఇచ్చినటువంటి ఆ గ్రంథము ద్వారా ఏది న్యాయము ఏది అన్యాయము దేవుడు తెలియజేసి ఉంచాడు గనుక ఈ ఇప్పుడు దావీదు గారు అంటున్నటువంటి మాట ఏంటంటే, నేను దానిని చక్కగా పాటిస్తూ ఉన్నాను, దేవుడు చెప్పిన న్యాయ విధులన్నిటినీ నేను పాటిస్తూ ఉన్నాను కనుక నేను ఆయనకి ఇష్టడుగా ఎంచబడుతూ ఉన్నాను. ఆయన కట్టడలను నేను త్రోసివేయలా. ఆయన ఏం చేయమంటూ ఉన్నాడు, ఏది చెయ్యొద్దు అంటూ ఉన్నాడు, ఈ చేయకూడనివి ఏవేవైతే ఉన్నాయో వాటన్నిటిని ఎప్పుడు నేను అతిక్రమించలేదు, వాటన్నిటిని నేను ఎప్పుడు లెక్క చేయకుండా ఉండలేదు, వాటన్నిటిని ఎప్పుడు కూడా నేను త్రోసివేయలేదు అని చెప్తూ ఉన్నాడు. దోషక్రియలు నేను ఎప్పుడు చేయలేదు. మనం చూస్తే దోషక్రియలను నేను చెయ్యనొల్లకు చెయ్యనొల్లకుండా ఉంటిని. ఆయన దృష్టికి నేను యథార్థ వర్తుడనైతిని, నిర్దోషిగా ఉంటిని. అంటే ఇన్ని లక్షణాలు ఆయన జీవితంలో దేవునికి సంబంధించి ఉన్నాయి. నీతిని బట్టి, దేవుని మార్గాలను అనుసరించటాన్ని బట్టి, దేవుణ్ణి విడవకుండా ఉండటాన్ని బట్టి, ఆయన యొక్క న్యాయ విధులను అనుసరించటాన్ని బట్టి, ఆయన కట్టడలను త్రోసివేయకుండా ఉండటాన్ని బట్టి, దోషక్రియలు చేయకుండా ఉండటాన్ని బట్టి, ఆయన దృష్టికి యథార్థవంతుడిగా ఉండటాన్ని బట్టి, నిర్దోషిగా ఉండటాన్ని బట్టి. అంటే తను జీవించిన జీవితం అంతా కూడా ఈ లక్షణాలతో జరిగిపోతూ ఉంది. ఈ లక్షణాల ప్రకారము ఆయన జీవిస్తూ ఉండటాన్ని బట్టి దేవునికి ఆయన ఇష్టమైన వ్యక్తిగా మార్చబడ్డాడు. అంటే ఇప్పుడు మనం దేవునికి ఇష్టమైన వ్యక్తిగా ఉన్నామా లేదా అంటే మనలో కూడా ఈ లక్షణాలు మనకి కనిపించాలి. నీతిగా, యథార్థవంతంగా, నిర్దోషిగా, దోషము లేకుండా, దేవుని మార్గాలను విడవకుండా, ఆయన న్యాయ విధులను పాటిస్తూ, ఆయన కట్టడలను త్రోసివేయకుండా మనం ఎప్పుడైతే జీవిస్తామో అప్పుడు మనము కూడా దేవునికి ఇష్టమైన వ్యక్తులుగా మార్చబడతాం. ఎలాగైతే దావీదు గారు దేవునికి ఇష్టమైన వ్యక్తిగా మార్చబడ్డాడో అలాగే మనము కూడా మార్చబడతాం. మనం గమనిస్తే దేవుని మీద ఆధారపడుతూ, దేవుని చిత్తము నెరవేరుస్తూ, దేవునికి వ్యతిరేకంగా ఉండకుండా మనము జీవిస్తూ ఉన్నప్పుడు ఆయనకి నచ్చిన వ్యక్తులుగా మనం మార్చబడతాం. దాని ద్వారా మన జీవితంలోకి వచ్చే ప్రతి ప్రమాదము నుంచి, ప్రతి అపాయము నుంచి, ప్రతి బాధ నుంచి, ప్రతి వ్యాధి నుంచి, ప్రతి శత్రువు నుంచి ఆయన మనల్ని ఖచ్చితంగా తప్పిస్తాడు. ఎందుకంటే మన తల్లి లేదా మన తండ్రి మనల్ని ఇష్టపడుతూ ఉన్నప్పుడు ప్రతి విషయంలో ఏ బాధ కలగకుండా మనల్ని తప్పించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఏదైనా నడిచేటప్పుడు పడిపోకుండా పట్టుకోవటం, జీవితంలో ఎదురు ఎదురయ్యే ప్రతి సమస్యకి నేనున్నాను అని వారు మనకి ధైర్యం చెప్పటం, ఇట్లా తనకిష్టమైన వారు ఎవరు కూడా బాధపడాలని కానీ శిక్షింపబడాలని కానీ కోరుకోరు. అట్లాగే మనుషులము మనమే తల్లిదండ్రుల ఎడల, పిల్లల ఎడల లేదా మనకిష్టమైన వారి ఎడల మనమంత జాగ్రత్త తీసుకుంటా ఉంటే, అంత ప్రేమ కనపరుస్తూ ఉంటే, వారిని తప్పించాలి, వారి మీదకి ఆ ప్రమాదం రాకూడదు, వారు ఆ బాధ అనుభవించకూడదు, వారు ఆ శిక్ష అనుభవించకూడదు అని మనము వారి మీదకి ఒక కష్టాన్ని కానీ ఒక శ్రమను కానీ రాకుండా ఎలా తప్పించాలని మనము ప్రయత్నం చేస్తూ ఉన్నామో, యేసుక్రీస్తు వారు ఈ మనుషులు మన మీద చూపించే ప్రేమ కంటే ఎక్కువ ప్రేమ చూపించగలిగిన దేవుడు. ఈ మనుషులు మనల్ని ఇష్టపడేదానికంటే ఆయన ఎక్కువగా ఇష్టపడే దేవుడు. మనుషులు మనల్ని క్షమించినను క్షమించకపోయినను ఆయన మనల్ని క్షమించగలిగే దేవుడు గనుక, మనమంటే ఆయనకి చాలా ఇష్టము గనుక, మనమంటే ఆయనకి చాలా ప్రేమ గనుక, మనము కూడా ఆ శ్రమలు పాలవ్వకుండా, ఆ కష్టాల పాలవ్వకుండా, ఆ శిక్ష అనుభవించకుండా, ఆ బాధలు అనుభవించకుండా, ఆ అవమానాలు అనుభవించకుండా, ఆ ప్రమాదాల్లోకి వెళ్ళిపోకుండా, ఆ వ్యాధుల చేత మనం బాధింపబడకుండా ఉండాలనే ఆయన ఆశపడుతూ ఉంటాడు కనుక ఆయన మనల్ని తప్పించడానికి ఇష్టపడతాడు. ఆయన మనల్ని తప్పించటానికి ఎందుకు ఇష్టపడుతూ ఉన్నాడంటే, మనం ఇష్టపడుతూ ఉన్నాం దేవుణ్ణి, ఆయన మనం ఇష్టపడేదానికంటే కూడా రెండంతలుగా మనల్ని ఇష్టపడుతూ ఉంటాడు. ఆయన మనల్ని మనకంటే ఎక్కువగా, మనము ఆయన్ని ప్రేమించే దానికంటే కూడా ఆయన మనల్ని ప్రేమించేదే ఎక్కువగా ఉంటుంది కనుక ఆయన ఎప్పుడు కూడా మనల్ని తప్పించడానికే ప్రయత్నం చేస్తూ ఉంటాడు.
అయితే మన వంతుగా మనం చేయాల్సిన బాధ్యత ఏంటంటే ఆయనకి ఇష్టమైన వ్యక్తిగా మనం జీవించటమే, ఆయనకి నచ్చిన వ్యక్తిగా మనము జీవించటమే. మనం ఎప్పుడైతే దేవుణ్ణి ఇష్టపడుతూ ఉంటామో, మనం ఎప్పుడైతే దేవునికి నచ్చిన విధంగా జీవిస్తూ ఉంటామో, ఆయన యొక్క కాపుదల ఎల్లప్పుడూ మన మీద ఉంటుంది. ఆయన ఎల్లప్పుడూ కూడా మనల్ని తప్పిస్తూనే ఉంటాడు. ఏ ప్రమాదము మన మీదకి రాకుండా ఆయన కాపాడుతూనే ఉంటాడు. మనం చేయాల్సింది ఒక్కటే, ఆయన్ని ఇష్టపడటం, ఆయనకి నచ్చిన మార్గంలో మనము జీవించటం. ఆమేన్.